నమస్కారం వెల్కమ్ టు మనా న్యూస్ నేను మీ యాంకర్ సుకన్యా న్యూస్ అందరికీ నమస్కారం భారత్ ఆపరేషన్ సింధు పేరుతో పాకిస్తాన్పై గట్టి బుద్ధి చెప్పినను ఆ ఒక్కర బుద్ధి మానుకోకుండా మేమే విజయం సాధించామనే విధంగా అక్కడ ప్రచారం చేసుకోవడం చూస్తూ ఉంటే ఈరోజు యావత్ ప్రపంచం కూడా అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా బయట పెడతా ఉన్నాయి మరి టర్కీ దేశానికి సంబంధించి టర్కీకి భూకంపం వస్తే ప్రపంచంలో మొట్టమొదటి దేశం భారతదేశం ఆర్మీ ద్వారా అనేక వస్తువులు అక్కడ ఇచ్చి అక్కడ సహాయ సహకారాలు అందించినటువంటి మన దేశంపైకి పాకిస్తాన్కు సపోర్టు చేయడం మన దేశాన్నించి నుంచి విడిభాగాలు తీసుకొని డ్రోన్లు అన్నీ కూడా తయారు చేయించి అవన్నీ కూడా పాకిస్తాన్కి పంపడం ఈ విధంగా వాళ్ళ అణ్వాయుధాలు వైద్యులు మనకు సంబంధించినటువంటి ఆర్మీకి సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రిని కూడా టర్కీ పంపించడం కూడా జరిగింది మరి టర్కీ నుంచి ఈరోజు మనం దిగుమతి చేసుకుంటున్న ప్రధానమైనటువంటి యాపిల్స్ అయితేనేమి గ్రానేట్ అయితేనేమి ఎడ్యుకేషన్ పరంగా అయితేనేమి టూరిజం అయితేనేమి అన్నీ కూడా మన దేశం ద్వారా అనేక వేల కోట్ల రూపాయలు డబ్బులు ఆర్జిస్తున్న టర్కీకి ఈరోజు స్వచ్ఛందంగా వ్యాపారస్తులైతేనేమి చదువుకునే విద్యాసంస్థలు యూనివర్సిటీలు అయితేనేమి అందరూ కూడా టూరిస్టులు కూడా అందరూ కూడా ఈరోజు బంద్ చేయడం జరిగింది ఈరోజు భారత్ దేశంలోని యావత్ ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు ఎందుకంటే స్వచ్ఛందంగా ప్రభుత్వం చేసేదే కాకుండా ప్రజల నుంచి వ్యాపారస్తుల నుంచి ముస్లిం వ్యాపారస్తులు కూడా అందరూ కూడా బంద్ చేయడం కూడా జరిగింది ఎందుకంటే ప్రపంచంలో ఈరోజు ఆపరేషన్ సింధు ద్వారా జరిగినటువంటి యుద్ధం ప్రపంచ దేశాలకు భారత్ అంటే ఏందో తెలిసిపోయింది ఈరోజు అమెరికా చైనాలు ఈరోజు వాళ్ళు ఆలయ మన ఆయుధాలు విక్రయిస్తూ వాళ్ళు మా ఆయుధాలు సూపర్ పవర్ అని చెప్పి చెప్పే ఆయుధాలను కూడా మన భారతదేశం సంబంధించిన ఆర్మీ భూ భూస్థాపితం చేయడం జరిగింది ఈరోజు పాకిస్తాన్కు సంబంధించి ఆర్మీ వాళ్ళు ఆయుధాలు సప్లై అంటే వ్యాపారం చేసేది కూడా పూర్తి స్థాయిలో డౌన్ అయిపోయి ఈరోజు ఇండియాకి పెద్ద ఆఫర్స్ వస్తున్నాయి ఇతర దేశాల నుంచి కూడా మాకు మీరు సప్లై చేయండి అని చెప్పేసి అని అమెరికా కూడా అదే భయపడేది వాళ్ళ దేశానికి సంబంధించిన విమానాలు అయితేనేమి యుద్ధ సామాగ్రి కూడా యుద్ధం జరిగితే దాన్ని భారత్ ధీటుగా ఎదుర్కొంటుంది మనం దేశానికి సంబంధించి ఆఫర్లు రావని చెప్పేసి అనే అమెరికా భయంతోనే ఈరోజు యుద్ధం వద్దని అని చెప్పి ఆపించడం కూడా జరిగింది కానీ రాబోయే రోజుల్లో పాకిస్తాన్ తీవ్రవాదం ఆర్మీ సంబంధించి వాళ్ళ ఒక్క బుద్ధి మానదు అది ఖచ్చితంగా మళ్ళీ ఏదో ఒక విధంగా పాకిస్తాన్ కాలు దూతాను ఉంది బార్డర్లో కూడా మరి అదేవిధంగా ఎక్కడ జరిగినా ఈసూరి మాత్రం దారి తీవ్రంగా ఉంటుందని మన నరేంద్ర మోదీ గారు కూడా ఆర్మీ కూడా గట్టిగా హెచ్చరించడం బుద్ధి చెప్పడం కూడా జరిగింది కాబట్టేసి ఈరోజు భారత ప్రజలందరూ కూడా అక్కడ ఆర్మీలో చనిపోతే కనీసం వాళ్ళు డెడ్ బాడీలు కూడా తీసుకుపోయే పరిస్థితి లేదు ఈరోజు మన వీర మన దగ్గర చనిపోయినటువంటి వీర జవాన్ మన మన ప్రపంచమంతా మన భారతదేశం అంతా ఏ విధంగా అతనికి నివారణ అర్పించింది కూడా మన అందరికీ తెలుసు ఒక బిఎఫ్ బిఎస్ఎఫ్ సంబంధించినటువంటి ఒక ఇన్స్పెక్టరు ఒక ఆర్మీకి సంబంధించినటువంటి మన ఆంధ్ర మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి తెలుగువాడు శంకర్ నాయక్ కూడా ఆయనకు కూడా ప్రభుత్వ లాంఛనాలతో వీరమరణం పొందినటువంటి అభరుడైనటువంటి అతనికి యావత్ జాతి యావత్తు కూడా అర్పించడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా మనకు ఎవరైతే వ్యతిరేకరిస్తారో వాళ్ళ దగ్గర నుంచి తొందరలోనే చైనా పైన కూడా మనకు ఎందుకంటే చైనా నుంచి మనకు అనేక వస్తువులు దిగుమతి చేసుకుంటున్నాం చైనా వస్తువులు కూడా మనం బహిష్కరించే పరిస్థితి తీసుకురావాలి ఎప్పుడు పాకిస్తాన్ చైనా ఎప్పుడు కూడా మన మీద ద్వేషం పెంచుకుంటూ ఉంది కాబట్టి చైనా కూడా బుద్ధి చెప్పాలని చెప్పేసి అని అక్కడ వస్తువులను కూడా మనం దిగుమతి తగ్గించుకొని దిగుమతి లేకుండా చేసుకోవాలని చెప్పేసి అని మేక్ ఇన్ ఇండియా అని చెప్పేసి అని మన నరేంద్ర మోడీ గారు చెబుతున్నట్టుగా మేక్ ఇన్ ఇండియా మన తయారు చేసినటువంటి వస్తువులను ఇతర దేశాలకి ఇవ్వడే కాకుండా మనం కూడా వాడుకోవాలని చెప్పేసి అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఇట్లో నమస్తే జై హింద్ జై భారత్